అశోక్ సారు ఆమరణ నిరాహార దీక్ష ఆరో రోజు కొనసాగుతుంది. అశోక్ సారు మద్దతుగా నల్గొండ జిల్లా పరిషత్ గ్రంథాలయం నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా అశోక్ సార్ గారి ఆమరణ నిరాహార దీక్షకు స్పందించి, ప్రభుత్వం స్పందించి వెంటనే జాబ్ క్యాలెండర్ కానీ మరి ఉద్యోగాలు కానీ వెంటనే భర్తీ చేసి మరి అశోక్ సార్ని మనం రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది, మరియు ప్రభుత్వం మీద ఉంది, నిరుద్యోగుల మీద ఉంది. కాబట్టి తక్షణమే గవర్నమెంటు నిర్ణయం తీసుకొని భర్తీ చేయాలి. లేదంటే ఈ రోజు రోజు మా నిరుద్యోగులు అనేది రోజు రోజు ఇక జరుగుతూ ఉంటాయి. నిరసనలు కానీ, ధర్నాలు కానీ, ఇక అనేక రకాలైనటువంటి ఉద్యమాలు మళ్ళీ జరుగుతాయి. మరియు ఇంతకుముందుకు చూశారు, అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఆ ప్రభుత్వము మొండి వైఖరి నుంచి బయటికి రావాలి. నిరుద్యోగుల మీద ఉన్నటువంటి మొండి వైఖరి కూడా ప్రభుత్వం మార్చుకోవాలి. లేదంటే మేము రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మేము మా నిరుద్యోగుల సత్తా ఏందో మేము చూపిస్తాం. మరి నువ్వు ఇలానే ఉంటే మేము ఇంకా ముందుకు వస్తే బయటికి వెళ్తాం. ఏంటంటే ఆగుతున్న ఓపిక పడుతున్నాం. నిరుద్యోగుల ఓపిక కానీ నశించినట్లయితే మీరు ఏ ప్రభుత్వం అయినా నిరుద్యోగుల కింద ఓడాల్సిందే, తట్టుకోలేరు. కాబట్టి మేము రంగంలోకి దిగాల్సి వస్తుంది. తక్షణమే నిర్ణయం తీసుకొని మరి ఆ జాబ్ క్యాలెండర్ కానీ ఆ ఉద్యోగాల భర్తీ కానీ చేయవలసిందిగా మీకు తెలియజేస్తూ డిమాండ్ కూడా చేస్తున్నాం. ఖబర్దార్ అని కూడా మీకు హెచ్చరిక చేస్తున్నాం.